ఇటీవల వచ్చిన వరదల్లో విజయనగరం ఏఎస్ఆర్ కాకినాడ ఏఎస్ఆర్ కాకినాడ ఏలూరు పశ్చిమ గోదావరి కృష్ణ ఈ గుంటూరు బాపట్ల పల్నాడు ఎన్టీఆర్ జిల్లాల్లో ముప్పై ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు తదుపరి వరద ముంపునకు గురైన ప్రాంతాల రైతులకు రుణాలు రీషెడ్యూల్ చేయడం చేయడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది యాబై వేలలోపు మంజూరు చేయబడిన రుణాలపై ఇండియన్ స్టాంప్ యాక్ట్ ప్రకారం ఏదైతే ఫీజు చెల్లించాలో ఆ ఫీజు కి ఎక్సింబిషన్ ఇవ్వడం జరిగింది అని చెప్పేసి కూడా డ్యూటీ చెల్లి మరి రిజిస్ట్రేషన్ చట్టం లోబడి యూజర్ చార్జీలు మరియు రుణాలను రీషెడ్యూల్ చేయడానికి కొత్త రుణాల మంజూరు ఇప్పటికే ప్రభుత్వం చేయబడిన ఉత్తర్వులు జియోఎంఎస్ నెంబర్ టూ థర్టీ ఫైవ్ చేస్తూ మంత్రి ఆమోదం తెలిపింది ఈ ఉత్తర్వులు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అమల్లో ఉండే విధంగా చేసిన ప్రతిపాదనకు మంత్రి మండల ఆమోదం తెలిపింది అంటే మొన్న నష్టపోయిన రైతులు రుణాలు రీషెడ్యూల్ చేసుకుంటానికి లేదా కొత్త రుణాలు తీసుకోవడానికి స్టాంప్ డ్యూటీ కట్టాల్సిన అవసరం ఉంటది ఆ స్టాంప్ డ్యూటీ నుంచి మినహాయింపు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదిలో కొనసాగుతున్న వరిసేకరణ కార్యకలాపాలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆపరేటివ్ మార్కెటింగ్ ఫెడరేషన్ కి వెయ్యి కోట్ల అదనపు రుణాన్ని జాతీయ సహకార అభివృద్ధి సంస్థ నుండి పొందేందుకు గాను ప్రభుత్వ హామీని పొడిగించడంతో పాటు నేషనల్ కోఆపరేటివ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుండి రాష్ట్ర పౌర సరఫరా కార్పొరేషన్ లిమిటెడ్ కు బదిలీ చేసేందుకు చేసిన పరిపాదన మంత్రి మండలి ఆమోదం తెలిపింది దీని మూలంగా ఎప్పుడూ లేని విధంగా కొంతమంది రైతులకు ధాన్యం సరఫరా చేసిన ఆరేడు గంటల్లో కూడా సొమ్ము చెల్లించిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను ముఖ్యమంత్రి గారు అయితే ఇన్స్టెంట్ పేమెంట్ ఇవ్వడానికి ఏమైనా ఉన్నాయేమో రైతు పండించిన ధాన్యాన్ని రైస్ మిల్ అన్లోడ్ చేయగానే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ జనరేట్ కాగానే అక్కడికక్కడే పేమెంట్ ఇచ్చే అవకాశాలను కూడా పరిశీలించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా అంటే రైతులకు ఏ విధంగా అండగా నిలబడాలి అనే విషయంలో ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్దితో ఉందో దీని ద్వారా తెలుస్తుందని చెప్పేసి మనవి చేస్తాను